ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ఆత్మశక్తి అంటే ఏ శరీరంలోని మిగతా అంతర్భాగాలతో అంటే B, C, D1, D2, E, F, G, హెచ్లలో వేటితో ఉంటే ఆ మనిషి ఏ విధంగా కనబడతాడు అనే 12 విషయాలలో మూడింటిని ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. ఇక 4 నుండి 12 వరకు ఈ వీడియోలో వివరిస్తాను. D1 అంటే ద్వితీయ మనసులోని డి యొక్క ఉపరితల పొరలలో ఉండే ప్రపంచ సమాచారం మరియు కోరికలు, మరియు D2 అంటే ద్వితీయ మనసులోని డి యొక్క అట్టడుగు పొరలలోని ప్రపంచ సమాచారం మరియు కోరికలు అని కూడా ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. ఇప్పుడు నాలుగవ స్థితి, ఆలోచిస్తున్నవాడు. ఏబీసీ ద్వితీయ మనసు యొక్క D1లోని అంటే కాన్షియస్ మైండ్ లేదా పై పొరలలోని ఆలోచనలు మాత్రమే చదువుతూ, విశ్లేషిస్తూ, రాస్తూ ఉంటుంది. కానీ పనులు చేయడం ఏమీ ఉండదు. అది ఒక అంతర్ సంభాషణలా ఉంటుంది. ఇక ఐదవ స్థితి, రాత్రి కలగంటున్నవాడు. గాఢ నిద్రలోకి పడిపోకముందు ఏబీసీ D1ను విడిచి D2లోకి ప్రవేశిస్తుంది. మరియు గాఢ నిద్రలో నుండి మెలకువలోకి వస్తున్నప్పుడు ఏ మొదట బిను, తర్వాత అహం అంటే సిను పట్టుకొని తర్వాత D2లోకి ప్రవేశిస్తుంది. ఈ రెండు సందర్భాలలో ఏబీసీ ద్వితీయ మనసులోని D2 అంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటే అట్టడుగు పొరలలోని ఆలోచనలతో తాత్కాలికంగా ఉండడమే రాత్రి కలగంటున్న స్థితి. ఇక ఆరవ స్థితి, పని చేస్తున్నవాడు. ఏబీసీ ద్వితీయ మనసులోని D1 చదువుతూ ఆ సమాచారం మరియు సూచనలతో ప్రపంచంలో పనులు చేస్తూ ఉంటుంది. ఆ పనుల ఫలితాల నుంచి సమాచారం తీసుకుంటుంది, విశ్లేషిస్తుంది, D1లో మళ్ళీ రాస్తుంది, రాసిన వాటిని మళ్ళీ ఆచరిస్తుంది, ఫలితాన్ని అనుభవిస్తుంది. ఇక ఏడవ స్థితి, గాఢ నిద్రపోతున్నవాడు. D1 తర్వాత ఈఎఫ్లను పట్టుకున్న ఏబీసీ వరుసగా ఎఫ్ను, తర్వాత ఈను, తర్వాత D1లను వదిలి D2లో ప్రవేశించి దానిని కూడా వదిలిన తర్వాత ప్రపంచంతో కనెక్షన్ తెగిపోతుంది. అందువల్ల ద్వితీయ మనసులోని సి యొక్క అవసరం కూడా తెగిపోతుంది. తర్వాత జీన్స్ పుస్తకంలోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలను వదిలి అంటే 6 గుణాలను తాత్కాలికంగా వాడడం మానేసి తిన్న ఆహారం నుంచి ప్రాణశక్తిని పొందుతూ ఒంటరిగా ఉండిపోతుంది. అదే గాఢ నిద్రా స్థితి.
ఇక ఎనిమిదవ స్థితి, చనిపోయినవాడు. తిన్న ఆహారం నుంచి కూడా శక్తిని పొందలేని స్థితిలో అన్ని అవయవాల్లోని ప్రాణశక్తి తగ్గుతూ తగ్గుతూ శూన్యస్థితికి రావడమే మరణం. ఇక తొమ్మిదవ స్థితి, అనుభవిస్తున్నవాడు. అనుభవం సంపూర్ణ అనుభవం మరియు పాక్షిక అనుభవం అని రెండు రకాలుగా ఉంటుంది. సంపూర్ణ అనుభవంలో ఆత్మ పూర్తిగా ఆ అనుభవంను అనుభవిస్తున్న విషయంతోనే లీనమవుతుంది. ఆ సమయంలో ఏబిసి మరే ఇతర ప్రాపంచిక సమాచారం మీద కానీ, సూచన మీద కానీ, ప్రపంచం మీద కానీ ధ్యాస పెట్టలేదు. అప్పుడు ఏ ఒంటరిగా నిర్లిప్తంగా ఉండిపోతుంది. కానీ పాక్షిక అనుభవంలో ఆలోచన కొంత, అనుభవం కొంత ఉంటుంది. అప్పుడు ఏబిసి కొంత ప్రాపంచిక స్పృహలో కూడా ఉంటుంది. ఆధునిక మానవుడికి అనేకమైన మానసిక సంఘర్షణలతో, ఒత్తిడితో దేనిలో కూడా సంపూర్ణ అనుభవం ఉండటం లేదు. ఇక 10వ స్థితి, ధ్యాన సాధకుడు. ఏబిసి డిని విడిచిపెట్టి జి ద్వారా హెచ్లో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ సంపూర్ణ ధ్యాన అనుభవంలో ఉండలేదు. ఉంటే గనక ఏబిసి సిని మరియు బిని వదిలి ఒంటరిగా మరియు నిర్లిప్తంగా ఉంటుంది. ఇది సాధన పూర్తయ్యే కాలంలోనే జరుగుతుంది. ఇక 11వ స్థితి, పసిపిల్లవాడు. సి ఇంకా ఏర్పడని దశలో ఉంటుంది. అప్పుడు ప్రపంచం నుండి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా డికి ప్రాపంచిక సమాచారం వచ్చి అక్కడ కూర్చుంటుంది. బిలోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ఏను ప్రాపంచిక అనుభవాల కోసం ప్రేరేపించడం వల్ల ఏబి రెండు కలిసి బలహీనమైన సైనాప్స్ వంతెన దారుల ద్వారా డిని చదువుతూ అందులోని వంతెనలను బలపరుస్తూ సి అంటే అహంను కూడా సృష్టిస్తూ మరియు బలపరుస్తూ ఉంటుంది. ద్వితీయ మనసే లేని అంటే అహం ఏర్పడని పసిపాప కళ్ళల్లో నిర్లిప్తత కనపడుతుంది. 12వ స్థితి, స్థితప్రజ్ఞ పొందినవాడు. ధ్యానం చేస్తున్న ఏబీసీ డీను పూర్తిగా వదిలి సంపూర్ణ హృదయానుభవంలో స్థిరంగా ఉంటుంది. ఇంకా ఇతర ఏ విషయాల మీద కూడా ధ్యాస పెట్టలేదు. అప్పుడు సి మరియు బిని కూడా వదిలి అది నిర్లిప్తంగా ఉంటుంది.